మీరు మీ మీ స్థానాలలో నిలబడి మీ అందరూ ఒక్క భీష్ముని మాత్రమే రక్షించండి. Kauravas లో వృద్ధుడు, పితామహుడు, ప్రతాపవంతుడైన భీష్ముడు వారిలో ఆనందాన్ని కలిగిస్తూ సింహంలా గర్జించి తన శంఖాన్ని ఘోషించాడు. ఆ తరువాత శంఖాలు, భేరీలు, మృదంగాలు, ఢంకాలు, గుముఖాలు ఇవన్నీ ఒక్కసారిగా మోగించబడ్డాయి. ఆ శబ్దం ఘోరమైన గర్జనంలా మారి యుద్ధభూమి అంతా ప్రతిధ్వనించింది. ఆ తరువాత శ్వేత గుర్రాలతో యుక్తమైన మహారథములో కూర్చున్న మాధవుడు, శ్రీకృష్ణుడు మరియు Pandavas Arjuna తమ తమ దివ్య శంఖములను ఊదిరి. హృషికేశుడైన కృష్ణుడు తన శంఖం పాంచజన్యం ఊదాడు. ధనంజయుడైన Arjuna తన శంఖం దేవదత్తం ఊదాడు. భీమకర్ముడైన భీముడు తన గొప్ప శంఖం పౌండ్రం ఊదాడు. కుంతీ కుమారుడైన రాజు యుధిష్ఠిరుడు తన శంఖమైన అనంత విజయం ఊదెను. మాద్రిసుతులు నకులుడు, సహదేవుడు తమ తమ శంఖములు అయిన సుఘోష మరియు మణిపుష్పక శంఖములను ఊదిరి. కాశిరాజు అతి శ్రేష్ఠ ధనుర్ధారి, మహారథుడు శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి వీరందరూ తమ తమ శంఖాలను ఘోషించారు. ద్రుపద మహారాజు, ద్రౌపది పుత్రులు, మహాబాహుడైన సుభద్రా కుమారుడు అభిమన్యుడు ప్రత్యేకంగా తమ తమ శంఖాలను ఘనంగా ఊదిరి. ఆ శంఖధ్వనుల ఘోషం ధృతరాష్ట్రుని కుమారుల హృదయాలను భయంతో చీల్చేసింది. ఆ భీకరమైన నాదం ఆకాశం మరియు భూమి అంతటా గర్జిస్తూ మార్మోగింది. తరువాత హనుమంతుని పతాకముతో అలంకరించబడిన రథములో కూర్చున్న పాండవపుత్రుడైన Arjuna ధృతరాష్ట్రుని పుత్రులు యుద్ధశ్రేణిలో నిలబడి ఉన్నారని చూసి శస్త్రసమరము ప్రారంభం కావబోతున్న సమయంలో తన ధనుస్సును ఎత్తుకుని హృషీకేశుడైన శ్రీకృష్ణునితో ఈ విధంగా అన్నాడు: ఓ రాజా!